హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం గుత్తి బెండకాయ ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావలసిన పదార్థములు: బెండకాయలు, వేరుశనగుళ్ళు, ఎండుమిర్చి, సాల్ట్ అది కల్లుప్పు, అండ్ శనగపప్పు, మినప మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఆయిల్ అండి. సో వీటన్నిటిని దగ్గరగా సమపాలంలో తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ముందుగా ఎండుమిర్చిని మనం ఫ్రై చేసుకోవాలండి, వేయించుకోవాలండి. ఇక్కడ నేను ఒక ఏడు ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. నాకు తగ్గట్టు నేను తీసుకుంటున్నానండి, నా క్వాంటిటీ తగ్గట్టు. అలాగే వేయించుకుని పక్కకు తీసేసా. తర్వాత వేరుశనగ గుళ్ళు కూడా వేయించుకుంటున్నాను. సో వేరుశనగ గుళ్ళు కూడా రంగు వచ్చేంత వరకు, పట్పట్లాడేంత వరకు వేయించుకోవాలండి. సో అయిపోయినాయి, పక్కకు తీసేసుకున్నా. సో అదే ప్యాన్లోని శనగపప్పు అండ్ మినప్పప్పు కూడా వేసేసి వేయించుకుంటున్నాను. సో ఇవి కూడా గోల్డెన్ ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. సో ఇలా వేయించుకోవడం వల్ల మనకి కొంచెం మంచి సువాసన, వే వేగిన స్మెల్ సువాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. అలా వచ్చేంత వరకు వేయించుకుని పక్కకు తీసుకోవాలి. ఇంకా last and but least least అన్నట్టు ఇంకా ధనియాలు జీలకర్ర కూడా కలిపేసి వేయించేసుకుందామండి. సో దేనికైనా ధనియాలు జీలకర్ర వేస్తే ఆ రుచే వేరండి. సో ఇలాగ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. ఇలా ఇవి కూడా వేయించేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లార్చుకుందామండి. వేడివేడిగా వేడివేడి వస్తువులు మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయకూడదండి, అందుకని మనం ఇలా అంటాం. సో ఇందులోనే కొంచెం కల్లుప్పు కూడా వేసుకుంటున్నాను. సో వీటన్నిటిని పక్కన పెట్టుకుని ఇప్పుడు బెండకాయల్ని, లేత బెండకాయల్ని ఇక్కడ చూపించిన విధంగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని మనం కట్ చేసుకోవాలి. సో కింద పైన కట్ చేసేసుకుని మధ్యలో నాటైతే పెట్టుకోవాలి. ఆ నాటు ఎలా పెట్టానో చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, నాటు కూడా ఇలా పెట్టాను చూడండి. సో ఇలా నాటు పెట్టిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం చల్లార్చి పెట్టుకున్న మిశ్రమాలు, వేయించుకుని పెట్టుకున్న మిశ్రమాలు ఉన్నాయి కదండి, వాటన్నిటిని అందులో వేసేసి మనకు కావాల్సిన గ్రైండ్ పౌడర్లా చేసుకోవాలి. సో ఇదిగోండి, గ్రైండ్ పౌడర్ రెడీ అయిపోయింది. సో ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఇది వెల్లుల్లిపాయ నేను మెచ్చిపోయానండి. సో అందుకని కొంచెం వెల్లుల్లిపాయ దంచి వేసుకుంటున్నానండి. సో వెల్లుల్లిపాయ కూడా అందులో కలిపేసుకోవచ్చు. సో ఇలా కలిపేసిన తర్వాత మనం ఇలా కట్ చేసుకున్న దాంట్లో ఇలాగా స్టఫ్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ వేసి ప్యాన్లో ఇలా తిప్పుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలండి. అయ్యో మాడిపోతున్నాయి, కలర్ మా కలర్ వచ్చేస్తున్నాయని కంగారు పడద్దు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కొంచెం తిరగేసుకుని అటేపు తిప్పుకుని ఇటేపు తిప్పుకుని అవి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
చిన్నపిల్లలు బెండకాయ తినడానికి కొంచెం గారాబం చేస్తారు. సో బెండకాయ తినడం వల్ల మోకాళ్ళలో గుజ్జు శాతం పెరుగుద్దంట. జిగురు శాతం పెరగడం వల్ల మనకి మోకాలు నొప్పులు లాంటివి రాదని అంటారు పెద్దలు. నాకు తెలీదు, బట్ అంటారు కదా. సో నాకున్న పరిజ్ఞానంలో నేను నాకున్న వాటిని పరిశీలించి చేస్తున్నాను అనమాట. సో ఇలాగా అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఫైనల్లీ గుత్తు బెండకాయ రెడీ అయిపోయిందండి. Thank you so much. ఒక్కసారి చేసి ఎలా ఉందో ట్రై చేయండి. Thanks for watching. Please subscribe. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe, please support me.